నమస్తే అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉందండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ బీరకాయలతో స్టార్ట్ చేద్దాం. ఇక ప్రతి హార్వెస్ట్లో కూడా ఈ మధ్యకాలంలో బీరకాయలు బాగానే యాడ్ అవుతున్నాయండి. సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయన్నమాట. ఇప్పుడు కూడా మనం విత్తనాలు పెట్టుకోవచ్చు. ఈ తీగల్ని పైకి సపోర్ట్ చేసి కట్టాలండి, పైన వైర్లల్లి. పిందెలు బాగా వస్తున్నాయండి. ఎప్పుడైనా కూడా బీరపాదులు మనం సాయంత్రం టైంలో ఒకసారి గార్డెన్లోకి వాటర్ పెట్టడానికి వచ్చినప్పుడు చూసుకుంటే పువ్వులు అనేవి విచ్చుకుని ఉంటాయన్నమాట. హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు. చూసారా, ఫీమేల్ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా పాలినేషన్ జరిగినాయి అనమాట. ముందు ముందు హార్వెస్ట్లో బీరకాయలు బాగానే వస్తాయండి. ఇంకా కొత్త పాదులు ఎప్పటికప్పుడు మనం పెట్టుకుంటూ ఉండాలి. నెక్స్ట్ కాకరకాయలండి. కొత్తగా పెట్టుకున్న పాద అనమాట ఇది. లాస్ట్ సీజన్లో పెట్టిన కాకరపాదు కూడా ఉందండి. అక్కడక్కడ కాయలు వస్తున్నాయని చెప్పి ఉంచేసాను, తీయలేదు. ఇది లాస్ట్ సీజన్లో పాదు కదా, ఇంకా ఆఖరికి వచ్చేసి చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాం కాబట్టి చిన్న సైజులో వస్తున్నాయి ఇంకా కాయలండి. కాకర పువ్వులేమో మార్నింగ్ టైంలో విచ్చుకుంటాయి. మేల్ ఫీమేల్ అని రెండు రకాల ఫ్లవర్స్ ఉంటాయండి. ఒకవేళ పిందెలు కాయలుగా మారట్లేదు, మాడిపోతున్నాయి అనిపిస్తే హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట.
కాకరకాయలు ఒక పావు కేజీ వరకు ఉంటాయండి. నెక్స్ట్ ఆనపకాయ కోద్దాం. పిందెలు అయితే బాగున్నాయండి. ఒక 2 డేస్ ఆగిన తర్వాత ఈ కాయను కోద్దాం. చూసారా ఎన్ని పిందెలు వచ్చాయో. వంకాయలు కోద్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి హార్వెస్ట్కి సంబంధించి. పూత చూసారా ఎంత బాగా వచ్చిందో. సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయండి వంకాయలు. వారంలో 2 సార్లు అలా హార్వెస్ట్కి వస్తున్నాయండి వంకాయలు. ఎదిగిన కాయలు ఎదిగినట్టు మనం ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ ఉంటే మిగిలిన పూత పింద నిలబడి కాయలు మంచి సైజులో రావటానికి బలమది సరిపోతుందన్నమాట. ఇలా గ్రీన్ కలర్ వంకాయలతో పోలిస్తే పర్పుల్ కలర్ వంకాయలు కాపు ఎక్కువగా ఉంటుంది.
చూసారా, పెద్ద సైజు కంటైనర్లో ఇది వేసాం కదా, కాయలు మంచి సైజులో వస్తున్నాయి. ఎక్కువగా కూడా ఉందండి కాపు, గుత్తులు గుత్తులుగా వచ్చింది చూసారా. నెక్స్ట్ బెండకాయలు అండి. రోజు విడిచి రోజు హార్వెస్ట్కి వస్తున్నాయి బెండకాయలు. కాకరకాయ ఒకటి ఉందండి.
అది పైకి తీస్తాను ఒకసారి.
టొమాటోలు కోద్దాం. అయ్యో, ఎంత దిగుబడి తీసుకున్నామోనండి మొక్క నుంచి. ఇంకా ఆల్మోస్ట్ కాపు దగ్గర పడిపోయింది. ఆ పచ్చికాయలు కూడా కోసేసి మొక్క తీసేస్తే బాగుంటుంది.
వద్దు.
ఇవి ఇంతకుముందు వింటర్ సీజన్లో మనం గుత్తులు గుత్తులుగా కాపు తీసుకున్నాం చూసారా, హైబ్రిడ్ వెరైటీ ఆ మొక్క అండి.
ఈరోజు కొంచెం తక్కువగానే వచ్చాయండి టొమాటోలు, ఇంకా కాపు తగ్గుతుందనమాట. వాటర్ క్యాన్స్లో గోరుచిక్కుడు మొక్కలు వేసుకున్నాం కదండి, చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు కూడా తీసుకుంటున్నాము. వాటిలో పడిమొలిచిన తోటకూర చూసారా ఎంత బలంగా ఏపుగా పెరిగిందో. ఇప్పుడు ఈ తోటకూర అంతా కూడా హార్వెస్ట్ చేసేద్దాం. చేసి గోరుచిక్కుడుకాయలు కూడా కోద్దామండి. చూసారా పడిమొలిచిన మొక్కలు ఎంత బలంగా వచ్చాయో. అక్కడక్కడ కొన్ని విత్తనాల కోసం మొక్కలు వదిలిపెట్టుకుంటున్నాం కదా, తోటకూర విత్తనాల కోసం. సో వాటి నుంచి గాలికి అటు ఇటు షిఫ్ట్ అవుతూ ఉంటాయండి విత్తనాలు. అయ్యో ఈరోజు ఏంటో అన్నీ జారిపోతున్నాయి. ఇక్కడ చూసారా ఎర్ర తోటకూర కూడా సీడ్స్ కోసం వదిలిపెట్టేసాం కదా. సీడ్స్ రెడీ అయ్యే టైంలో గాలికి వీటి నుంచి విత్తనాలు అటు ఇటు కంటైనర్స్లో పడి అలా మొలుస్తూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మట్టిలో కూడా మట్టిని మనం ఒక దాంట్లో ఒక దాని నుంచి ఒక దానికి మారుస్తూ ఉంటాం కదా, అలా కూడా షిఫ్ట్ అవుతూ ఉంటాయండి. ఇక్కడ వంగ మొక్క వేసిన కంటైనర్లో కూడా అంతే. ఈ మధ్య తోటకూర గార్డెన్లో ఎక్కువైపోతుందండి, విపరీతంగా మొలుస్తున్నాయి మొక్కలు, వేయకుండా దాని అంతటా అది ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. వాటర్ క్యాన్లో ఇంకెక్కడ పడితే అక్కడండి తోటకూర. ఇక్కడ వేరుశనగ వేసిన కంటైనర్లు, బీరపాదులు పెట్టిన కంటైనర్లు, ఇంకెలా ఎక్కువైపోతుంది అనమాట.
తీసేద్దాం. ఆ బేర్పాదులు పోకుండా.
సో 2 డేస్కి ఒకసారి అలా హార్వెస్ట్ చేస్తున్నానండి తోటకూరని. ఇప్పుడు గోరుచిక్కుడుకి వెళ్ళిపోద్దాం. కంటైనర్స్లో కొన్ని మొక్కలు సడన్గా చనిపోతున్నాయండి, పెస్ట్ వచ్చిందనమాట.
ఒకసారి మళ్ళీ మజ్జిగలో ఇంగు కలిపి పోయాలి. బెండ మొక్కలు వంగ మొక్కలు ఇదివరకు ఇలాగే చనిపోయాయండి. పూత దశలో ఉన్నప్పుడు సడన్గా మొక్క చనిపోయేది. మళ్ళీ కొత్త విత్తనాలు పెడతానండి. గోరుచిక్కుడు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనమాట. సో కంటైనర్స్ కొన్ని ఖాళీ అయిన కంటైనర్స్ కూడా ఉన్నాయి, వాటిలో గోరుచిక్కుడు విత్తనాలు పెట్టాలి. మొక్కలు చచ్చిపోయిన మొక్కలన్నీ కూడా తీసేస్తున్నాను. మళ్ళీ కొత్త విత్తనాలు పెడదామండి. వేరు కూడా హెల్దీగానే ఉంది చూసారా, సడన్గా చనిపోయాయి. ఒక్కొక్కసారి ఇంకంతే అండి, ఫెయిల్ అవుతూ ఉంటాం అనమాట. ఎంత బాగా మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా. కొద్దిగా దొరికాయి గోరుచిక్కుడుకాయలు. నెక్స్ట్ రాడిష్ వేసుకున్నాం కదండి, ఆ మొక్కలు తీసేద్దాం. దుంపలు రెడీ అయ్యాయి. పైన ఆకులు అన్హెల్దీగా అయినా కూడా దుంపలు రెడీ అయ్యాయి అనమాట. వీటిలో టొమాటో మొక్కలు వేసాను కదా, ఇంకా మట్టి అది పోసుకున్నాం అనుకోండి, వేర్లు బయటకు వచ్చినాయి. మట్టి అది పోస్తే టొమాటో మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. సో మొత్తం తీసేస్తున్నాను రాడిష్. కొంచెం ఆ వేర్లు బయటకు వచ్చిన వేర్లు అవి కప్పడేటట్టుగా కొద్దిగా ఎరువు కలిపిన మట్టిని వేసుకున్నాం అనుకోండి, ఈ మొక్కలు హెల్దీగా పెరుగుతాయండి. ఇలా మల్టిపుల్గా మనం కంటైనర్స్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. అలాగే లాస్ట్ సీజన్లో పెట్టిన కాకరపాదు ఇప్పటికీ అక్కడక్కడ కాయలు వస్తున్నాయని చెప్పి 1-2 ఉంచేసాను కదా, వాటిలో నేను టైం వేస్ట్ అవ్వకుండా వంగ మొక్కలు వేసాను అనమాట. 2 నెలల క్రితం చక్కగా పూత పింద స్టార్ట్ అయ్యి కాకరపాదు ఇంకా తీనే లేదు. ఆ లాస్ట్ సీజన్లోది ఇది కాపుకొచ్చేసింది అనమాట. సో ఈ వంగ మొక్కల్ని ఎలా ఉంచి మనం కావాలంటే ఆ కాకరపాదుని తీసేసుకున్నాం అనుకోండి. ఇలా మనం టైంని సేవ్ చేసుకోవాలండి, మల్టిపుల్గా కంటైనర్స్ని యూస్ చేసుకోవాలన్నమాట. సో దానికి తగ్గట్టుగా మనం ఎరువులు అవి కూడా, ఎరువులు లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తే అంత మంచిగా మొక్కలు అనేవి పెరుగుతాయండి.
సో రాడిష్ అయితే వింటర్ సీజన్తో పోలిస్తే ఈసారి అంటే ఈ బ్యాచ్లో కొంచెం అన్హెల్దీగా వచ్చిందనమాట. ఇంకా అందుకే తీసేస్తామండి. అక్కడక్కడ కొంచెం లేత దుంపల వరకు తీసి ఇంక ఇవి కంపోస్ట్లో వేసేస్తాను. హార్వెస్ట్ అయితే పూర్తయిందండి. ఈరోజు ఏమేమి కూరగాయలు వచ్చాయో చూడండి ఒకసారి. కాకరకాయలు, రాడిష్, బీరకాయలు, టొమాటోలు, గ్రీన్ కలర్ వంకాయలు, కొద్దిగా బెండకాయలు, పర్పుల్ కలర్ వంకాయలు, గోరుచుక్కుడుకాయలు, తోటకూర, ఒక ఆనపకాయ అనమాట. సో ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలు మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much for watching my videos అండి.